విజయవాడలో ఒక మందిరం కాలిపోయింది. విజయవాడ దగ్గర ఉన్న Mangalagiri అనే ప్రాంతంలో బేత్ వివేక్ గారిని church బిల్డింగ్ షార్ట్ సర్క్యూట్ వలన కాలిపోయిందని న్యూస్ వచ్చింది. అయితే ఈ వీడియో మీరు అందరూ ఒకసారి చూడండి. నాకే కన్నీళ్ళు వచ్చినాయి. ఒకసారి చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఆ దైవ సేవకుడు మీ కన్నీళ్ళు మీరు విన్నారా లేదో. ఈ మందిరం గురించి మనం చూస్తున్నప్పుడు విజయవాడ దగ్గర, అంటే ఆంధ్రప్రదేశ్ విజయవాడ దగ్గర మంగళగిరిలో ఈ మధ్యకాలంలో ఈ మందిరం కట్టబడింది. ఈ Mangalagiri అనే ప్రాంతంలో బేత్ వివేక్ గారు అనే పాస్టర్ గారు church బిల్డింగ్ షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోయింది. చాలా బాధాకరం. ఈ చర్చి దాదాపు ఈ మధ్య ప్రతిష్ఠించినట్లుగా తెలుస్తుంది. అయితే కాపరి కష్టపడి కట్టుకున్న ఈ పరిచర్య, ఈ చర్చి కళ్ళ ముందు ఇలా కాలిపోవటం వలన మరి అతను జీర్ణించుకోలేని బాధపడతా, ఆ బాధ ఏంటో ఆ కాపరికి మాత్రమే అర్థమవుతుంది. మోకాళ్ళ ప్రార్థన, ఉపవాసాలు, లెక్కలేనన్ని కన్నీళ్లతో కట్టబడిన ఈ సంఘం గురించి నేను మీకు తెలియజేస్తాను. మీరందరూ ప్రార్థన చేయండి. ఆ దైవ సేవకుల పేరు మరి బేత్ వివేక్ గారు, వివేక్ గారని ప్రార్థన చేయండి. ఆ దైవ సేవకులు రొమ్ము కొట్టుకుని ఏడుస్తున్నాడు. దైవ సేవకులకి ఇల్లు లేకపోయినా బాధ లేదు, కానీ దేవుని యొక్క మందిరాలు ఉండాలి. దేవుని యొక్క మందిరాలు ఉంటే ఆ దైవ సేవకుడు ఆ మందిరంలోనే ప్రజలందరూ కూడా పాప క్షమాపణ దొరికే స్థలం ఏంటంటే దేవాలయం. మరి దేవుని వాక్యం ఏం తెలియజేస్తుందంటే దేవుని మందిరంలో గడపడం ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైందని బైబిల్ తెలియజేస్తుంది. కాబట్టి ఈ విజయవాడ సమీపంలో మంగళగిరిలో ఆ బేత్ వివేక్ అనే గొప్ప దైవ సేవకుడు ఆయన మందిరం కాలిపోవటం ఇప్పుడు అద్భుతమైన, దాన్ని ఏమంటారంటే చాలా చాలా కొన్ని లక్షల మంది పాస్టర్ల కళ్ళ ముందు నీళ్లు పెట్టుకున్న సన్నివేశం ఇది. ఎందుకంటే ఇది చూస్తుంటే మరొకసారి మీకు చూపించాలని ఇష్టపడుతున్నాను. ఈ పెద్ద మందిరం దాదాపు 2 సినిమా హాల్స్ అంతా కన్స్ట్రక్షన్ ఇది. ఇది చూడండి ఎంతగానో ఏడుస్తున్నాడు, గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్న స్వరం మీకు వినపడుతుందా? గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు ఈ దైవ సేవకుడు. ఈ దైవ సేవకుడు కోసం మనందరం ప్రార్థన చేద్దాం. బేత్ వివేక్ గారికి మరి ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. సొలొమోను రాజు ఒక ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాస్తాడు, మరి సంతోషించు వారింటికి వెళ్ళడం కంటే బాధపడే వారింటికి, దుఃఖపడే వారింటికి వెళ్ళటం అనేది అది శ్రేష్టకరమైందని చెప్తున్నారు. ఎందుకంటే దైవ సేవకుడిగా నేను దైవ సేవకుడిగా 17 సంవత్సరాలు నాకు అభిషేకం ఇచ్చి, దైవ సేవకులు ఆర్ఆర్కే మూర్తి గారు, రాసంశెట్టి రాధాకృష్ణ గారు, ఇంకా అనేకమైన దైవ సేవకులు మరి అభిషేకము మాకు ఇచ్చినట్లుగా మేము చూస్తున్నాం. అలాంటి అభిషేకం కలిగిన దైవ సేవకులు మరి వారి ఇంట్లో మీరు నమ్మండి, బైబిల్లో ELIYA అనే ఒక దైవ సేవకుడు ఉన్నాడు. సమూయేలు కాలంలో సమూయేలు కాలంలో ఏలీ అనే ఒక దైవ సేవకుడు ఉన్నారు. ఆ దైవ సేవకుడు కొడుకులు చచ్చిపోయారు అనగానే పెద్దగా ఏడవలేదు, కానీ ఆ దైవ సేవకుడు యొక్క మరి ఆ బలిపీఠం, లేకపోతే ఆ యొక్క బలిపీఠం ఆపబడింది, లేకపోతే ఆనాటి కాలంలో ఉన్న ప్రత్యక్ష గుడారం అనేది పట్టబడింది అనగానే ఆయన స్థూలకాయుడని బైబిల్ తెలియజేస్తుంది. ఆయన ఇరగదీసుకుని పడిపోయి చచ్చిపోయాడంట. ఇరగదీసుకుని పడిపోయి చచ్చిపోయాడంట. అంటే నిజంగా ఈనాటి కాలంలో ఉన్న ఏలి అని చెప్పొచ్చు, సమూయేలు కాలంలో ఉన్న ఏలి అని ఈ దైవ సేవకుడి గురించి చెప్పొచ్చు. ఎందుకంటే Mangalagiri అనే ప్రాంతంలో ఒక అద్భుతమైన మందిరం, దాదాపు ఈ మందిరం చూస్తుంటే చాలా చాలా పెద్ద కన్స్ట్రక్షన్, పెద్ద భారీ కన్స్ట్రక్షన్ జరిగింది. సరే, ఏదేమైనప్పుడు కూడా ఈ దైవ సేవకుడు కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. ఈ సమయంలో నాకు ఇంకోటి గుర్తొస్తుంది. డాక్టర్ విలియం కేరీ అనే అతను మన ఇంగ్లాండ్ దేశం నుంచి సుఖ విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టి కలకత్తాలోకి వచ్చారు, సిరంపూర్ అనే ప్రాంతంలోకి వచ్చారు. తన కొడుకు చచ్చిపోయాడు, పాతి పెట్టడానికి ఎవరు లేరు, మరి కొడుకుని ఆయన పాతి పెట్టాడు. తర్వాత తన భార్య మానసికంగా స్థితి కోల్పోయింది, అయినా సరే తర్వాత తదనంతరం చనిపోయి. ఏదేమైనప్పుడు కూడా దేవాలయాలు నిర్మించబడాలి, దేవాలయాల నిర్మాణం కొరకు బైబిల్ 40 భాషలో ప్రచురించాలని కలకత్తాలో సిరంపూర్ అనే ప్రాంతంలో బైబిల్ కాలేజీని స్థాపించిన మహాగణుడు డాక్టర్ విలియం కేరీ. భారతదేశ బైబిల్ పితామహుడు అని చెప్తారు. భారతదేశ బైబిల్ పితామహుడైన ఆ విలియం కేరీ గారు 40 భాషల్లో బైబిల్ తర్జుమా చేసి ఒక పెద్ద రూమ్లో ఆ ప్రెస్లో పెడితే ఆ ప్రెస్ తగలబడిపోయింది. నేను అనుకుంటాను, ఇలాంటి ప్రెస్ తగలబడిపోయినప్పుడు దేవుడు ఆపొచ్చు కదా, లేకపోతే ఇలాంటి బేత్ వివేక్ గారు అనే ఈయన టెంపుల్స్ కాలిపోతున్నప్పుడు దేవుడు ఆపొచ్చు కదా అనుకుంటాం. కానీ మా దేవుని యొక్క ఆలోచనలు విభిన్నంగా ఉన్నాయి. మన బోధకుల్లోనే రారాజు అంటారు. అంటే చార్లెస్ స్పర్జన్ అనే అతను దైవ సేవకుడు. ఆయన church కూడా ఆనాటి కాలంలో కాలిపోయినప్పుడు ఆ చార్లెస్ స్పర్జను ఆయన బిడ్డలు చనిపోయినంత ఏడ్చాడంట. లేకపోతే యవ్వన కాలంలో భర్త చనిపోయిన విధవరాలు ఎలా ఏడుస్తుందో అలా ఏడ్చాడంట మందిరం కోసం. కాబట్టి క్రైస్తవులారా, స్నేహితులారా, మీరందరూ కూడా మందిరాన్ని ప్రేమించే బిడ్డలకి నేను ఈ వీడియో తెలియజేస్తున్నాను. బేత్ వివేక్ అనే దైవ సేవకుడు, పాస్టర్ గారి పేరు బేత్ వివేక్. మీకు బేత్ వివేక్ అని అంటాం రాకపోతే వివేక్ అని ప్రార్థన చేయండి. ఆ వివేక్ అనే దైవ సేవకుడికి దేవుడు సానుభూతి కలుగజేయునుగాక, దేవుడు ఓదార్పు కలుగజేయునుగాక. మరి ఆ Mangalagiri ప్రాంతం అంతా ఒక కన్నీటి వాతావరణం అయింది. హిందువులు కూడా ఏడుస్తున్నారు అక్కడికి వచ్చి, అయ్యయ్యో దేవాలయం కాలిపోతుందని. కాబట్టి క్రైస్తవులు, మన సకల జనులు కూడా దేవుని దేవాలయాన్ని ప్రేమించే బిడ్డలంగా మనందరం కూడా దేవాలయంకి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎందుకంటే నేను 22 ఏళ్ల క్రితం జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మనసు బాగోక ఆత్మహత్య చేసుకుందాం అన్న టైంలో దేవుడు నన్ను రక్షించుకుని ఆ మందిరానికి కొన్ని తీసుకెళ్ళి వెళ్ళారు. రోజు నేను మందిరంలో 6 గంటలు గడిపాను. అక్కడ ఉన్న దైవ సేవకురాలు పాస్టమ్ గారు మాకు సాక్ష్యం, దైవ సేవకుడే సాక్ష్యం. ఎందుకు చెప్తున్నానంటే మందిరంలో మన ప్రార్థన ఆలకించే స్థలము. ఇంట్లో మనం ప్రార్థన చేస్తుంటే బెడ్రూమ్లో ప్రార్థన చేసిన, ఇక్కడ ప్రార్థన చేసిన ఆలకించడా అంటే ఆలకిస్తాడు. కానీ అలాంటి వాతావరణం మనకి ఇంట్లో రాదు. మందిరంలో వాతావరణం బాగుంటుంది. ఎట్లా అంటే దేవుని వాక్యాల చేత నింపబడిపోతుంది. అక్కడ ఒక పవిత్రమైన స్థలంగా ఉంటుంది. అనేకమైన పరిశుద్ధులు వచ్చి ప్రార్థన చేసి కన్నీరు కార్చి అనేక కుటుంబాలు కట్టబడిన స్థలం అన్నమాట.
దేవాలయం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి దేవాలయాన్ని మరి మనం ప్రేమించే బిడ్డలంగా బేత్ వివేక్ గారి కోసం మనం ప్రార్థన చేద్దాం. మరి ఆయనకి మరలా శక్తి సామర్థ్యాలు దేవుడు సమకూర్చినట్లుగా ఒక అద్భుతమైన మందిరం అండి. ఆ మందిరం నేను ఇందాక చూశాను, ఇక్కడ యూట్యూబ్లో పంపించారు మన స్నేహితులు. ఆయన ఈ మధ్య కట్టారు ఆ మందిరం. రొమ్ము కొట్టుకుంటే ఏడుస్తున్నాడు, అమ్మో నా మందిరం, అమ్మో నా మందిరం కాలిపోతుందని. కాబట్టి ఆ బేత్ వివేక్ అనే దైవ సేవకులకి దేవుడు ఓదార్పు, ఆదరణ, ఇంకా రెట్టింపు సామర్థ్యాన్ని ఆనాటి యోబుకి తన సమస్తము కోల్పోయిన తర్వాత దేవుడు మరి రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చినట్టు రాయబడింది. కాబట్టి వివేక్ అనే దైవ సేవకుడికి రెట్టింపు ఆశీర్వాదంతో ఇంకా ఘనమైన మందిరం, ఘనమైన మెటీరియల్, ఘనమైన ఆ సౌండ్ సిస్టమ్, ఘనమైన లైటింగ్ సిస్టమ్ దేవుడు ఆ దైవ సేవకుడికి అనుగ్రహించును గాక. బైబిల్ గ్రంథంలో సొలొమోను అనే ఒక భక్తుడు ఉన్నాడు, లేకపోతే దావీదు కుమారుడు సొలొమోను ఉన్నాడు. మరి ఫస్ట్ టైం 46 సంవత్సరాలు టెంపుల్ కట్టాడు. ఎన్ని సంవత్సరాలు అంటే 46 సంవత్సరాలు. ప్రపంచంలో ఒక పెద్ద వింతలో చేర్చబడచ్చు, కానీ ఆనాటికాలం ఎందుకు చేర్చలేదో నాకు తెలియదు. ఈ 46 సంవత్సరాలు ఉపయోగించిన మెటల్ కానీ, ఈ 46 సంవత్సరాలు ఉపయోగించిన ఆ కష్టం కానీ చూస్తున్నప్పుడు నేనే ఆశ్చర్యచకితుడిని అయిపోయాను. సొలొమోను రాజుకున్న మరి ఆర్కిటెక్చర్ మైండ్ అనమాట, అంటే ఒక అద్భుతమైన మైండ్ సెట్తో 46 సంవత్సరాల టెంపుల్ కట్టారు. ఆ టెంపుల్ ఓపెనింగ్ రోజున దాదాపు 22,000 పశువులు తెగ్గొట్టారు, 1,20,000 పైనే గొర్రెలు తెగ్గొట్టారు. రిలయన్స్ అంబానీ కూడా అంత భోజనాలు పెట్టి ఉండడు. లేకపోతే ఈ ప్రపంచంలో మన భారతదేశంలోనే ఒక రిచ్ పీపుల్ మరి నవీన్ మిట్టల్ లాంటి వాళ్ళు కావచ్చు, టాటా బిర్లా ఇలాంటి కూడా వాళ్ళు కూడా అంతమంది భోజనాలు పెట్టి ఉండకపోవచ్చు అని వేల మందికి అక్కడ భోజనాలు, లక్షల మందికి భోజనాలు పెట్టినట్టుగా బైబిల్ తెలియజేస్తుంది. మిత్రులారా, స్నేహితులారా, కాబట్టి దేవుని యొక్క మందిరం దైవ సేవకులకైనా క్రైస్తవులకైనా మరి సొంత ఇల్లు లేకపోయినా బాధ లేదు, కానీ దేవుని మందిరం అనేది దైవ సేవకుడికి కావాలి. దైవ సేవకుడి గుండెకాయ దేవుని మందిరం అని నేను మీకు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యం చివరి అధ్యాయం చివరి వచనంలో ఏముందంటే, పౌలు ఇంకా 2 సంవత్సరాలు తన అద్దెంట కాపురం ఉండి మరి దేవుని యొక్క తన దగ్గరకు వచ్చే వారందరినీ సన్మానించుచుండని రాయబడి. దైవ సేవకుల కుటుంబాలు మీకు తెలుసో లేదో, మా ఇంటికి మనం నిద్రపోతున్నప్పుడు ఎవరు వచ్చి తలుపు కొడుతూ ఉంటారు. తలుపు కొట్టి అయ్యగారు ఒంట్లో బాగలేదు ప్రార్థన చేయమంటారు. మరి వారి కోసం ప్రార్థన చేయాలి. ఒకసారి అయితే అర్ధరాత్రి పూట చీకటి దెయ్యాలు పట్టిన వాళ్ళు మా ఇంటికి వచ్చి పెద్ద పెద్దగా కేకలేసి తలుపు కొట్టి ప్రేయర్ చేయమంటే మేము వెంటనే దేవాలయంలోకి తీసుకెళ్ళి ప్రేయర్ చేస్తే దురాత్మలు పారిపోయినట్లుగా మేము చూస్తున్నాం. కాబట్టి దేవాలయం అనేది దేవుడిని నిలిచే స్థలం. ఆ నాటికలు మరి మా అమ్మాయి ఎవరు పాట పాడింది ఒక పాట, ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో, నీ బ్రతుకులో పాపమా కలతలా, నీ హృదయంలో బాధల కన్నీరా, నీ కన్నీరంత తుడిచివేయు రాజు యేసు కోసం, ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో అని ఒక అద్భుతమైన పాట పాడారు. ఆలయం కొరకు ప్రార్థన చేయండి, మీ మీ ఆలయాల కొరకు ప్రార్థన చేయండి. నేను చెప్పే సందేశం ఏంటంటే, క్రైస్తవులారా, సకల జనులారా, మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి దేవాలయానికి వెళ్ళి అక్కడ మీ బాధకి ఓదార్పు వస్తుంది, మీ కన్నీటికి, మన సమస్యలు, మనకన్న సమస్యల కంటే గొప్ప దేవుడు అక్కడ ఉన్నాడు. మనకున్న అనారోగ్యం కంటే గొప్ప శక్తిమంతుడు అక్కడ ఉంటాడు. కాబట్టి ఆ ప్లేస్ని మనం కనపరుద్దాం. బేత్ వివేక్ అనే దైవ సేవకుడికి దేవుడు ఓదార్పు, ఆయనకి ఆర్థిక శక్తి యోబుకు అనుగ్రహించినట్లుగా శక్తి సామర్థ్యాలు, రెట్టింపు శక్తి సామర్థ్యాలు, రెట్టింపు ధైర్యము Mangalagiri ప్రాంతంలో ఆ దైవ సేవకుడికి దేవుడు అనుగ్రహించబడును గాక. దైవ సేవకుల యొక్క మందిరాలు తేజస్సుతో నింపబడును గాక. దేవుని యొక్క సేవకులు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో దాదాపు ఇంచుమించు 2 లక్షల మంది పాస్టర్స్ ఉన్నారు. ఇంచుమించు ఈ 2 లక్షల మంది పాస్టర్స్కి ఇంచుమించు దగ్గర 50,000 మందిరాల పైనే ఉన్నాయి. ఈ 50,000 మందిరాలు కూడా దేవుని యొక్క తేజస్సుతో నింపబడును గాక, రెట్టింపు ఆశీర్వాదంతో నింపబడును గాక అని నేను సంతోషంతో తెలియజేస్తున్నాను. దేవాలయాల్ని ప్రేమించే వాళ్ళు బైబిల్ ఏం తెలియజేస్తుంటే యెరూషలేము యొక్క కీర్తన గ్రంథం 122వ అధ్యాయం 6వ వచనంలో ఏముందంటే, యెరూషలేము క్షేమము కొరకు మీరు ప్రార్థన చేయండి అని ఒక పెద్ద ఫోటో మా ఇంట్లో పెట్టుకున్నాను. యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అని అక్కడ కీర్తన గారు రాస్తారు. కాబట్టి మందిరాన్ని ప్రేమించిన వాళ్ళు వర్ధిల్లుతారు. ఇది నిస్సందేహంగా తెలియజేస్తున్నాను. మరి నేను మందిరంలో జైల్లోంచి బయటకు వచ్చిన దాదాపు 22 సంవత్సరాల క్రితం మందిరంలో 6-7 సంవత్సరాలు 6 గంటలు 7 గంటల మందిరంలో గడిపాను. ఫ్యాన్ కూడా వేసుకునేవాడిని కాదు. ఈ లోకమే నాకు ఒక విషయ వలయం, ఈ లోకమే పాపం నేర్పించే సేవా స్థలంగా ఉంది. కానీ దేవాలయం నన్ను పవిత్రత నేర్పించే సేవా స్థలంగా ఉంది, పరిశుద్ధత నేర్పించే సేవా స్థలంగా ఈ దేవాలయం ఉంది. కాబట్టి దేవాలయం అంటే నాకు ఇష్టం. మరి మీరందరూ కామెంట్స్లో తెలియజేయండి, దేవుని దేవాలయాన్ని ప్రేమించే వాళ్ళంగా. మరి I love Jesus, లేకపోతే I love Jesus temple అని మీరు కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలియజేస్తాను. బేత్ వివేక్ గారికి దేవుడి శక్తి సామర్థ్యంతో మంగళగిరిలో, ఆంధ్రప్రదేశ్లో గొప్ప మందిరం దేవుడు వారికి అనుగ్రహించును గాక. వింటున్న సేవకులందరికీ కూడా మీకు కూడా గొప్ప గొప్ప మందిరాలు దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. దేవాలయం దేవుడి మహిమతో, యెహోవా తేజస్సుతో నింపబడును గాక అని సొలొమోను ఆనాడు ఆశీర్వాదం ప్రకటించాడు. నేను కూడా ప్రకటిస్తున్నాను. వింటున్న సకల జనులు 50,000 మందిరాలు ఇంకా పైబడి ఉన్నాయి మన రెండు రాష్ట్రాల్లో. ఈ రెండు రాష్ట్రాల్లో 50,000 మంది మందిరాలు క్రీస్తు ప్రభు దేవాలయాల్లో దేవుని యొక్క తేజస్సుతో నింపబడును గాక. అందరి కుటుంబాలు మరి కట్టబడును గాక. అనేకమైన సకల జనులు దేవాలయాన్ని ప్రేమించే వ్యక్తులు ఎక్కువగా ఉండడానికి ప్రార్థన చేయమని ఆశీర్వాదాలు నేను ప్రకటిస్తున్నాను దైవ సేవకుడిగా. మరి మీ అందరూ కూడా కామెంట్లు తెలియజేయండి. మరి బేత్ వివేక్ గారికి ఒక గొప్ప మందిరం ఇచ్చును గాకని కామెంట్లో తెలియజేయండి. మరి ఇది క్రీస్తు యొక్క దేవాలయాల పునరుద్ధరణ జరగాలి. నెహెమ్యా లాంటి వాళ్ళు పుట్టాలి, ఎజ్రా లాంటి వాళ్ళు పుట్టాలి. రీకన్స్ట్రక్షన్ అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే దేవాలయం పడిపోయిన తర్వాత దాన్ని పునరుద్ధరించడం అంటారు. ఈ పునరుద్ధరించే క్రమంలో నెహెమ్యా నడుం కట్టుకున్నాడు, ఎజ్రా నడుం కట్టుకున్నాడు. ఆ బేత్ వివేక్ గారికి అనేకమైన ఎజ్రాలను దేవుడిచ్చును గాక, అనేకమైన నెహెమ్యాలను దేవుడిచ్చును గాక. ఆనాడు సొలొమోను కట్టిన దేవాలయాన్ని, 46 సంవత్సరాల దేవాలయాన్ని నెబుకద్నెజరు కూల్చేసిన తర్వాత మరి నెహెమ్యా ఆధ్వర్యంలో మన రీకన్స్ట్రక్షన్ చేయబడింది. అలాగే ఈ వివేక్ గారికి కూడా ఆ Mangalagiri ప్రాంతంలో అనేకమైన ధనవంతులందరూ వచ్చి మేము మీకు మేమున్నాం, మీ గుండెకాయ అన్ని కరిగిపోయింది, కాలిపోయింది అన్నట్టుగా బాధపడుతున్నారు కదా, ఓ దైవ సేవకుడా మేమున్నామని ఆ ప్రాంత ప్రజలు చూసిన వాళ్ళందరూ కూడా అనేకమైన ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చి మరలా పునరుద్ధరించబడి చక్కటి మందిరం కట్టబడునుగా కానీ ఆశీర్వాదాలు ఆ బేత్ వివేక్ అనే దైవ సేవకుడికి ప్రకటిస్తూ మరి దేవుని సేవకుడిగా ELIYA ELISHA YouTube channel ద్వారా వారికి నేను సానుభూతి తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మరి మీ దేవాలయాలు కూడా ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ మాట నేను ముగిస్తున్నాను. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.